బనగానపల్లె పట్టణంలోని జుర్రేరు వాగు వంతెనను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదివారం పరిశీలించారు. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జుర్రేరు వాగును ఆదివారం పరిశీలించారు. జుర్రేరు వాగుపై ఉన్న బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావడంపై హర్షం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం బ్రిడ్జి గురించి పట్టించుకోకపోవడంపై శరవేగంగా మరమ్మత్తు పనులు చేపట్టి పూర్తి చేశారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్య పెరగడంతో వంతెన మరమ్మత్తు పనులు త్వరగా పూర్తి చేశారు. అదేవిధంగా జుర్రేరు వాగు శుద్ధి పనులను పరిశీలించారు. బనగానపల్లె పారిశుద్ధ్యమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. నా బనగానపల్లె నా ఆరోగ్యం కార్యక్రమంలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లెగా మార్చడానికి చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు.
అవన్నీ కూడా మొత్తం నాకు లెంత్ ఎంత ఉందో చెప్పండి. ఆ లెంత్ ప్రకారం అవి అవి తీసేయాలి మీరు ఫస్ట్ ముందు. పైవి తీసేసి నీట్గా దానికి రంగు వేయించేసి అవన్నీ కూడా కొత్తవి నేను చెప్తాను. ఎన్ని పెట్టాల్సింది ఇక్కడ చూసుకొని ముప్పై అడుగులకు లేకుంటే ఎన్ని అడుగులు ఉందో చూడండి మొత్తం బ్రిడ్జి. ఆ బ్రిడ్జి ప్రకారం తీసుకొని కొత్త ఇవి ఎన్ని పిల్లర్స్ కొత్తవి తెప్పించాలి.
హాయ్ అండి, subscribe to Nandyal communication.